ఇక దేశంలోనే ప్రముఖ పుణ్యక్షేత్రం అయిన తిరుపతి అసెంబ్లీ నియోజకవర్గం ఎప్పుడూ ప్రాధాన్యతను సంతరించుకుంటుంది. కలియుగ దైవం శ్రీవారు కొలువై ఉన్న ఈ నియోజకవర్గం నుంచి ప్రస్తుత టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. గత ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థి సుగుణపై 2700 ఓట్ల మెజారిటీతో గెలిచిన ఆయన ఈసారి తనయుడు అభినయ్ రెడ్డిని బరిలో దించుతున్నారు. భూమన వైపు నుంచి చూస్తే ఇక్కడ వైసీపీకి ప్రతికూలంగానే ఉంది. అయితే తిరుపతి డిప్యూటీ మేయర్గా అభినయ్ రెడ్డి పనితీరు అనుకూలంగా ఉండడంతో పార్టీ అధిష్టానం కూడా అతడికి ఓటేసింది. ప్రస్తుతం అభినయ్ రెడ్డికి సానుకూల వాతావరణం ఉంది. రోడ్ల నిర్మాణం చేపట్టడం, శెట్టిపల్లి భూముల వివాదానికి పరిష్కారం చూపడం వంటివి ప్లస్ పాయింట్స్. ఒకవేళ తిరుపతిలో పవన్ కళ్యాణ్ నిలబడితే జనసేనదే గెలుపు. తిరుపతి నుంచి టీడీపీ సీట్ కోసం ఆశావహులున్నారు. మబ్బు దేవనారాయణ రెడ్డి, సుగుణమ్మ, ఊక విజయ్ కుమార్, జీబీ శ్రీనివాస్ పోటీ పడుతున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.